ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం అంశం మరోసారి దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టిస్తుంది. గత కొంతకాలంగా తిరుమల పవిత్రత మరియు అక్కడ జరిగిన పరిపాలనపై అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల బోర్డు నియామకాలు మరియు ఇతర కీలక నిర్ణయాలపై ఒక సమగ్ర నివేదికను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. జగన్ తన హయాంలో తీసుకున్న నిర్ణయాలను సమర్థించుకుంటూ వివరాలు వెల్లడిస్తున్న తరుణంలోనే రిపబ్లిక్ టీవీ ఒక ప్రత్యేక, అత్యంత దిగ్భ్రాంతికరమైన కథనాన్ని బయటపెట్టింది. ఈ వార్త కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా హిందూ భక్తులను మరియు రాజకీయ వర్గాలను ఉలిక్కిపడేలా చేస్తుంది. రిపబ్లిక్ టీవీ నివేదిక ప్రకారం తిరుమల దేవస్థానంలో జరిగిన కొన్ని అంతర్గత వ్యవహారాలు మరియు నియామకాల్లో ఇప్పటి వరకు బయటపడని చీకటి కోణాలు ఉన్నట్లు తెలుస్తుంది. తిరుమల కొండపై భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా కొన్ని శక్తులు తెర వెనుక చక్రం తిప్పాయని ఈ కథనం సృష్టిస్తుంది. ముఖ్యంగా లడ్డూ ప్రసాదం తయారీలో వాడే నెయ్యి కల్తీ వ్యవహారంపై సిట్ దర్యాప్తు జరుగుతున్న తరుణంలో రిపబ్లిక్ టీవీ ప్రసారం చేసిన ఈ స్పెషల్ రిపోర్ట్ అగ్నికి ఆజ్యం పోసినట్లు అయింది. ఈ నివేదికలో పేర్కొన్న అంశాలు అత్యంత సున్నితమైనవి మరియు వ్యవస్థాగతమైన లోపాలను ఎత్తి చూపుతున్నాయి. ఒకవైపు జగన్ తన వివరణను ఇస్తూ రాజకీయంగా ఎదురుదాడికి సిద్ధమవుతుంటే, మరోవైపు జాతీయ స్థాయిలో వెలుగులోకి వచ్చిన ఈ నిజాలు ఆయనకు పెద్ద చిక్కులు తెచ్చిపెట్టేలా ఉన్నాయి. శ్రీవారి భక్తుల నమ్మకానికి సంబంధించిన ఈ విషయంలో ఎటువంటి రాజీ పడకూడదని దేశవ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రిపబ్లిక్ టీవీ కథనంలో ముఖ్యంగా తిరుమల లడ్డు భక్తులు ఎంపిక ప్రక్రియలో మరియు అక్కడి ఆర్థిక లావాదేవీల్లో జరిగిన అవకతవకలపై కొన్ని పక్కా ఆధారాలు లభించినట్లు చర్చ జరుగుతుంది. ఈ సమాచారం బయటకు రాగానే సోషల్ మీడియాలో మరియు రాజకీయ వేదికలపై పెద్ద ఎత్తున చర్చ మొదలవుతుంది. దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న తిరుమల వంటి పుణ్యక్షేత్రం విషయంలో ఇట్లాంటి ఆరోపణలు రావడం దేశ ప్రతిష్టకు భంగం కలిగించే విషయమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కథనం వెనుక ఉన్న పూర్తి వాస్తవాలు బయటకు వస్తే అవి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులకు కారణం కావచ్చు. జగన్ ఇస్తున్న రిపోర్టుకు కౌంటర్గా రిపబ్లిక్ టీవీ తెచ్చిన ఈ కొత్త మలుపు ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతానికి ఏపీలో అధికార కూటమి మరియు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య జరుగుతున్న ఈ మాటల యుద్ధం ఇప్పుడు అంతర్జాతీయ మీడియా జోక్యంతో కొత్త స్థాయికి చేరుకుంది. జగన్ తన నివేదికల ద్వారా తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాలని చూస్తుంటే ఈ సంచలన కథనం ఆ ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసేలా కనిపిస్తుంది. భక్తుల మనోభావాలతో ఆడుకున్న ఎవరిని వదిలిపెట్టకూడదని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. రిపబ్లిక్ టీవీ బయటపెట్టిన ఈ షాకింగ్ విషయం పట్ల కేంద్ర ప్రభుత్వం కూడా ఆరా తీస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద తిరుమల అంశం ఇప్పుడు ఆ రాజకీయాలనే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఒక పెద్ద సంక్షోభాన్ని సృష్టిస్తుంది. రానున్న రోజుల్లో మరిన్ని నిజాలు బయటకు వస్తే దేశం మొత్తం మరిన్ని సంచలనాలకు సాక్షిగా మారే అవకాశం ఉంది.